అందరికీ శోభా గారు నమస్తే, మీకు అందరికీ ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ నమస్తే. ఈరోజు మనకి స్పెషల్ వీడియో డబల్ ధమాకా, బ్రదర్ కూడా ఎంటర్ అయ్యారు. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఫస్ట్ టైం గుంటూరులో ఈ కంపెనీ ఐటమ్ మీద ఎంఆర్పి మీద మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి twenty percent special offer August fourteen fifteen. ఇంకో విషయం ఏంటంటే నవకార్, తనిష్క్, కావ్య, మాస్టర్ ఈ బ్రాండ్లో అన్ని బ్రాండ్లలో కంపెనీ ఐటమ్ మీద కంపల్సరిగా మీకు twenty percent special offer. Offer అని చెప్పను నేను, డిస్కౌంట్ అనమాట. ఎందుకంటే మనం ఎలాగో హోల్సేల్ కాబట్టి, ఈ ఫ్రెష్ సరుకు కాబట్టి ఆఫర్ అని కాదు. ఎప్పుడు ఫ్రెష్ సరుకు ఎవరు ఆఫర్ ఇవ్వరు, అది మా మా ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీకే సాధ్యం. గుంటూరు డిస్టిక్ కానీ మన ఆంధ్రలో ఎక్కడి నుంచైనా వచ్చి తీసుకెళ్ళండి. ఓన్లీ ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ ఓన్లీ. ఎందుకంటే మనకి ఆ టైం ఉండట్లేదు. చాలా కస్టమర్స్ మెసేజ్లు పెడుతున్నారు, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మనకు ఆ టైం దొరకట్లేదు. అది మెయిన్ సమస్య. మనకు కూడా బిజినెస్ చేయాలని ఉంటుంది, చాలామంది వీడియో చూస్తుంటారు, కానీ మాకు డబ్బులు వస్తాయి మీకు ఆన్లైన్ చేస్తే. అంటే హోల్సేల్లో మనం ఆర్డర్ తీసుకొని వేసినా సరే వస్తాయి. మెయిన్ ఏంటంటే ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఆ టూ డేస్ ఆగస్ట్ ఫిఫ్టీన్ వల్ల మేము ఆఫర్ అయితే ఇవ్వగలుగుతున్నాం. ఇంకొకటి
ఇది అన్న, ఇది త్రీ పీ అన్నయ్య, ఈ త్రీ పీస్ సెట్ మీదే ఇండియాలో ఎవరు ఇంత తక్కువ ఇవ్వట్లేదు కదా, మనం మీరు ఎట్లా ఇస్తున్నారు ఇంత తక్కువకి?
ఇది ఇది ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే మా పేజ్ని మీరు ఇంత దీనిగా సపోర్ట్ చేశారు, డైలీ ఇంత బిజినెస్ ఇస్తున్నారు. నార్మల్ ఆఫర్ సారీస్ ఎవరైనా ఇస్తారు, ఎవరు ఇవ్వంది ఇవ్వ మనం ఇవ్వాలని చెప్పేసి ఇది స్పెషల్ ఆఫర్ అనమాట. మీరు మార్కెట్లో చెక్ చేసుకోండి ప్రైజెస్, నా దగ్గర చెక్ చేయండి. ఉన్న ప్రైజ్ మీద రేట్లు పెంచేసి లెస్ కాదు, వాళ్ళు ఇచ్చే ప్రైజుల మీద నుంచే మేము ఇస్తాం. ఇంకొకటి మెయిన్ ఏంటంటే ఇది టూ డేసే ఓన్లీ ఆఫ్లైన్, ఆన్లైన్ లేదు.
Only three piece, three piece set మీద ఓన్లీ.
త్రీ పీస్ సెట్ మీద ఓన్లీ ఇది, ఎవరెవరు. ఇంకొకటి ఉంది స్పెషల్ ఆఫర్, నైటీస్ మీద టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. ఇంకొకటి ఆ టూ డేస్ ఇంకొక స్పెషల్ ఆఫర్ ఉంది, నైటీస్ మీద టెన్ పర్సెంట్ ఇస్తాను మీకు. చూసారు కదా, ఇది ఇది వచ్చేసి మనకి నైంటీ ఎయిట్ రూపీస్, మీకు టెన్ రూపీస్ ఆఫర్. మంచి క్లాత్ ఇది, టూ టోన్ కాటన్ మీద సూపర్ క్వాలిటీ ఇది. ఇట్లా టాప్స్ మీద కూడా ఉన్న మీకు టెన్ పర్సెంట్ ఆఫర్. ఇది నైంటీ నైన్ రూపీస్ మీకు ఎయిటీ నైన్ రూపీస్. ఇది సిక్స్టీ నైన్ది ఫిఫ్టీ నైన్, సెవెంటీ నైన్ది సిక్స్టీ నైన్, అట్లా ఏదైనా కానీ స్పెషల్ అనమాట. అంబ్రిల్లా టాప్స్ మీద కానీ సారీస్ మీద కానీ మీకు ప్రతి ఐటెం మీద కూడా చూడండి స్టాక్ ఎంత ఉందో మన దగ్గర ఒకసారి చూడండి. ఇవన్నీ టాప్స్ మనవి రాసాయి, ఇది కూడా చూపి మొత్తం అన్ని చూడండి. శోభా గారు మీ ఛానల్ వల్ల మాత్రం మాకు మంచి రీచ్ వచ్చింది, ప్రతి ఐటెం కూడాను ఇట్లా. ఇంకా వన్ అండ్ హాఫ్లో మేము వన్ అండ్ హాఫ్ మంత్లో పెద్ద మాల్లోకి వెళ్ళిపోతున్నాము. అప్పుడు మీకు ఏ సెక్షన్ ఆ సెక్షన్ విడిగా ఉంటుంది. అంటే ఆన్లైన్ ఆర్డర్ తీసుకునే వాళ్ళు, సెలక్షన్ చేసేవాళ్ళు, వీడియో కాల్స్ చేసేవాళ్ళు, అప్పటిదాకా సపోర్ట్ చేయండి చాలు.
చూసారు కదా, ఇవన్నీ సారీస్ మీద కూడా మనకి స్పెషల్ సారీస్ కానీ, ఈ ఆన్లైన్ హిట్స్ కానీ వాటి మీద కూడా ఈ టూ డేస్ ఓన్లీ స్పెషల్. ఇది కూడా మీకు చూపిస్తాను. దీంట్లో ఇది ఫించ్లో హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది జస్ట్ టూ నైంటీ ఫైవ్. ఇది కూడా మనకి డైరెక్ట్గా వస్తుంది. డైరెక్ట్గా అన్నా కూడా కొంతమంది నచ్చట్లా ఇక్కడ ఈ రోజుల్లో. వాళ్ళు డైరెక్ట్ కాదు, చిన్న షాపుల వాళ్ళు, ఇంట్లో అమ్మేవాళ్ళు. నేను చూపించే ఐటమ్ ఏదైనా సరే వాళ్ళు కనుక తెస్తే ఎవరైనా నేను వాళ్ళ తీసుకున్నట్టే. ఓకేనా?
ఇంకా ఐటమ్ ఉంది చూపించండి సార్ గట్టిగా.
స్టార్ట్ చేసావా? సరే. ఇట్లా ఇలా బీట్స్ వర్క్లో మనకి స్పెషల్ ఐటమ్ ఉంటుంది, అది కూడాను వెరైటీ. చూసారు కదా, ఈ బీట్స్లో స్పెషల్ కలర్ మ్యాచింగ్లో ఓన్లీ హ్యాండ్ వర్క్. ఇది కూడా జస్ట్ సెవెన్ ట్వంటీ ఫైవ్ మన దగ్గర. చాలామంది ఇట్లా ఓపెన్ చేసి చూడమని చెప్తున్నారు. ఇట్లా ఇదిగోండి ఇలా ఉంటుంది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా. జుమ్జీ సాయి స్పెషల్ రిచ్ ఫీల్ మన దగ్గర. జుమ్జీ జుమ్జీ దాన్ని జుమ్ చేయి, పర్లేదు.
లేదు సార్, తక్కువ చెప్పదు.
అలా జాన్ జుమ్ చేయొద్దు, ఫోన్ పెట్టుకో,
తీసి ఫోన్ దగ్గరికి వెళ్ళాలా?
ఫోనే జరుపుకోవాలి. అంతే. ఇదిగో ఇదేమో two one nine rich feel మన దగ్గర. ఇట్లా రేనియల్లో స్టోన్ సిరోస్కి రెండు వందల పాతిక రూపాయలు మన దగ్గర. ఇది కూడా full stock available. Uniform saris అయితే చెప్పే పని లేదు మన దగ్గర, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు యూనిఫామ్ సారీస్. ఇట్లా క్యాట్లాగ్స్ చూసారు కదా, ఇలా క్యాట్లాగ్స్ క్రంచీ క్లాత్ పైన టూ డీ షేడ్లో జస్ట్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఆర్గంజా పట్టు చూసారు కదా ఎంత క్లాస్గా ఉందో, ఎంత రిచ్ లుక్ ఉందో. ఇది జస్ట్ రెండు వందల యాభై ఐదు రూపాయలు. ఇట్లా చాలా ఉన్నాయి. మనం ఇలా పట్టు blouse work just four three five. రేనియల్ జాలర్ సిరోస్కి రెండు వందల పాతిక రూపాయలు. మీకు ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో ఇచ్చేస్తాను, టైం లేదు కాబట్టి. ఇలాంటి హాఫ్ సారీస్ మన దగ్గర దొరుకుతాయి. ఫుల్ గేరాలో ఫ్రిల్లో పట్టు మీద red embroidery, tone to tone Swarovski stone dupatta special cut work dupatta. ఇది మా రిక్వెస్ట్ ఏంటంటే మేము కొద్దిగా ఆన్లైన్ అందుకోలేకపోతున్నాము, మొబైల్ ఫోన్ వాటిలో కొద్దిగా మాకు ఇబ్బందిగా ఉంది బిజీ వల్ల. కొద్దిగా అయితే మీరైతే విజిట్ చేయండి. ఇది దీని స్పెషల్ బ్లౌజ్. ఇట్లాంటి డిఫరెంట్ ఐటమ్ విస్కోస్ సారీస్ కూడా మన దగ్గర ఉంటాయి. విస్కోస్ సారీస్, ఇట్లా dress materials, different different catalogues, chinon fabric మీద డిఫరెంట్ యూనిక్ ఐటమ్, ఇలాంటివన్నీ పర్స్వి, క్లచ్ ఐటమ్స్, ప్లాజోసు, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర. టూ డీ షేడ్ సారీసు, ఇట్లా ఆన్లైన్ హిట్స్ ఫోర్ ఎయిటీ ఇది just blouse contrast four eighty. ఇట్లా బ్లాక్ స్పెషల్ డోలా పైన ఇది కూడా జస్ట్ రెండు వందల అరవై ఐదు రూపాయలు. బెనారస్లో కూడా స్పెషల్ మన దగ్గర. బెనారస్ సారీలో ఒక న్యూ ఫ్యాబ్రిక్లో ఇది కూడా మన దగ్గర జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. సెట్లో కలర్స్ అవైలబుల్. ఇట్లా క్రంచీ ఫ్యాబ్రిక్ మీద అయితే మనకి చెప్పే పనే లేదు, ఒక స్పెషల్ వెరైటీ ఉంటుంది మన దగ్గర. క్రంచీలో కానీ, డిఫరెంట్ క్యాటలాగ్స్లో కానీ, గాగ్రాస్లో కానీ. ఇదైతే మనకి మన పేజ్ని అయితే ముందుకు తీసుకెళ్ళింది ఈ సారీనే. ఆన్లైన్ హిట్లో ఇది ఒకటి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మన దగ్గర. ఇది కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ డైలీ. ఇది కాదు, మనకి ఇంకా కొన్ని స్పెషల్ ఐటమ్స్ చూపిస్తాను. ఇవన్నీ అవే ఈరోజు మన కస్టమర్లు తీసింది ఇవన్నీ ఫుల్ స్టాకు. మా వాళ్ళు అయితే కష్టపడి సర్దుతున్నారు. ఏఎం
हेलो भैया,
ఇట్లా బ్లౌజ్ వర్క్,
कितनी बड़ी बात बोले उन्हें फोन में।
ఇట్లా ప్రతిదీ కూడా డిఫరెంట్ యూనిక్ ఆర్టికల్స్. ఏదైనా సరే షాప్ విజిట్ చేయండి, తీసుకువెళ్ళండి, బయట రేటు చెక్ చేయండి కంపల్సరీగా. Okay, thank you.